Hi everyone, this is Prasad. Minority residential education ఇన్స్టిట్యూషన్స్లో librarian and physical director సంబంధించినటువంటి పోస్టులకి వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ పోర్టల్ అనేది ఓపెన్ అయింది. చాలామంది క్యాండిడేట్స్ అక్కడ మొత్తం ఎన్నైతే స్కూల్స్లో వేకెంట్ ఉంటుందో ఆ స్కూల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. సో క్యాండిడేట్స్ వాళ్ళ ఏదైతే హాల్ టికెట్ ప్లస్ వాళ్ళ మొబైల్ నెంబర్ని పాస్వర్డ్గా ఎంటర్ చేసి వాళ్ళు లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత అక్కడ మనకి ఎక్కడెక్కడైతే వేకెన్సీస్ ఉంటాయో ఆ వేకెన్సీస్కి వాళ్ళ వెబ్ ఆప్షన్స్ ప్రియారిటీ ఆర్డర్లో ఇచ్చుకోవడానికి మొత్తం ఎన్ని స్కూల్స్ ఉంటే అన్ని స్కూల్స్ అక్కడ మెన్షన్ చేశారు. సో మనం మనకు నియర్ బై ఉన్న స్కూల్ని 1, 2, 3 ఆల్రెడీ మనం ఇంతకుముందు వీడియోలో ఎలా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, వాటిని జస్ట్ డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్స్ పోర్టల్ ఓపెన్ చేసి పెట్టుకోకండి. దానికన్నా ముందు ఒకసారి ఓపెన్ చేసినప్పుడు స్కూల్స్ అన్నీ చూడండి. చూసి ఆ స్కూల్స్ అన్నీ రాసేసుకొని ఆ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత డిస్టెన్స్లో ఉన్నాయని చూసుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి లాగిన్ అయ్యి అప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టండి. డైరెక్ట్గా ఫస్ట్ టైం లాగిన్ అప్పుడే ఇది ఇక్కడ ఉంటుంది, అది అక్కడ ఉంటుంది, ఇది ఈ ఊరు ఆ ఊరు అని చెప్పేసి మీరు ఒక ఎస్టిమేషన్ వేసుకొని పెట్టకండి. ఫస్ట్ లాగిన్ అయినప్పుడు అన్ని స్కూల్స్ నేమ్స్ లీస్ట్లో ప్రియారిటీ ఆర్డర్లు అన్నీ రాసుకొని ఆ తర్వాత వాటి అవి ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి, అవి ఎక్కడున్నాయి, స్కూల్ లొకేషన్ ఏంటి, ఒరిజినల్ స్కూల్ లొకేషన్ ఏంటి, అది ప్రజెంట్ ఎగ్జిస్టింగ్లో ఎక్కడుంది, ఇవన్నీ చూసుకొని వాటికి మీ నియర్ బై లొకేషన్ నుంచి ఎంత డిస్టెన్స్ ఉంది, అక్కడ మీ పిల్లల చదువు గురించి, అక్కడ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి అండ్ మీరు స్టే చేయడానికి ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ఇలా అన్నీ చూసుకొని అప్పుడు ప్రియారిటీ ఆర్డర్లో మీరు ఫస్ట్ ర్యాంకింగ్ ఇచ్చుకోండి. దీనికి ఫస్ట్ పెడతాను, దీనికి ఫస్ట్, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చూసినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ముందే మీరు ఒక పేపర్ మీద రాసుకొని వాటన్నింటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత ఈవినింగ్ లోపు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు రేపు 2 రోజులు టైం ఉంది కాబట్టి. సో గందరగోళంలో హడావిడిగా పెట్టేసి తర్వాత మళ్ళీ మార్చుకోవడానికి ఛాన్స్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మార్చుకోవడానికి ఛాన్స్ లేకపోతే మళ్ళీ మనమే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ లాగిన్ అయినప్పుడు అవన్నీ పేపర్ మీద రాసుకొని తర్వాత ఇంకోసారి లాగిన్ అయ్యి పెట్టుకోండి. సో మిగతా ఇన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్కి సంబంధించినటువంటి షెడ్యూల్ ఎప్పుడు వస్తుంది ఇవన్నీ అనుకుంటే ఆల్రెడీ నిన్నటి వీడియోలో మనము చాలా లెందీగా మాట్లాడుకున్నాం దీని గురించి. మిగతా సొసైటీలో ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్ల ప్రాసెస్ అనేది నత్తనడకన సాగుతున్నట్టుంది. కాబట్టి మనము కొంచెం ఇది స్పీడప్ చేయాలని చెప్పేసి మన సైడ్ నుంచి గట్టిగా మనము చెప్పాల్సిందే. ప్రభుత్వానికైనా సరే, గురుకుల బోర్డుకైనా సరే మన ప్రాబ్లమ్స్ ఇంకా డిలే చేయొద్దు. వితిన్ 1 or 2 డేస్లో ఫస్ట్ ఇది మనకు లాస్ట్ టైం ఇదే జరిగింది. ఒకరిచ్చిన ఒక ఏదైతే ఒక ఇన్స్టిట్యూషను ఒక పోస్ట్కి సంబంధించినటువంటి ప్రాసెస్ స్టార్ట్ అవుతే మిగతా వాటి కూడా వాటి వెనకాలని ఇమీడియట్గా ప్రాసెస్ స్టార్ట్ అయ్యేలాగా వాళ్ళు చేసేలాగా మనం వాళ్ళ మీద ప్రెషర్ తీసుకురావాల్సి ఉంటుంది. కాబట్టి వీళ్ళది స్టార్ట్ అయింది కాబట్టి 1 or 2 డేస్లో మిగతా ఆ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, మిగతా ప్రాసెస్ అంతా ఫాస్ట్గా స్పీడప్ చేసేసి కంప్లీట్ చేసేసి మనది మిగతా అన్ని పోస్టులకు సంబంధించి టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ సంబంధించిన ప్రాసెస్ 1 or 2 డేస్లో షెడ్యూల్, అట్లీస్ట్ షెడ్యూల్ ఇస్తే ఈ షెడ్యూల్ ఇది జరుగుతుందని చెప్పేసి మనం కొంచెం ధైర్యంగా ఉండడానికి ఉంటుంది. కాబట్టి సో ఈరోజు రేపు ఈ వెబ్ ఆప్షన్స్ అయిపోయిన తర్వాత మరి మిగతా పోస్టులకు సంబంధించినటువంటి అప్డేట్ ఏమన్నా వస్తుందా లేదా అనేది చూసి 1 or 2 days ఆగి మనము నిన్న నేను మాట్లాడినట్టు మనం దాంట్లో ఏదైతే కార్యాచరణ అనుకున్నామో సో దాని ప్రకారము ముందుకెళ్దాం. దాని తగ్గట్టు లాస్ట్ టైం ఎలా వెళ్ళి మనం శాంతియుతంగా రిప్రజెంటేషన్ ఇచ్చి మన పని కొంచెం ముందుకు జరిగేలాగా చూసుకున్నాము. అప్పుడు వెళ్ళి మనము అప్పుడు ఆ రోజు అలా చేసినందుకు, అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చినందుకు, మన బాధని ఎక్స్ప్రెస్ చేసినందుకే కొంత వెరిఫికేషన్ అనో ఇంకొకటనో ఇంకోటనో దీంట్లో మూమెంట్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అలాంటి చేస్తామని మన మూమెంట్ తీసుకురాగానే కొంచెం మళ్ళీ ఇప్పుడు ఏదో ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన సైడ్ నుంచి ఎంతో కొంత ఒత్తిడి అనేది ఉంటేనే పనులు అవుతున్నాయి. కాబట్టి సో ఆ పాయింట్ మైండ్లో పెట్టుకోండి. మనం ఖచ్చితంగా ఈ at least July first week అనుకున్నాం, జూలై ఫస్ట్ వీక్ అయిపోవడానికి వచ్చింది. జూలై సెకండ్ వీక్లో అయినా ఖచ్చితంగా మనకు వెబ్ ఆప్షన్స్ అనేవి కల్పించి పోస్టింగ్స్ ఆర్డర్స్ వచ్చే విధంగా ట్రై చేద్దాం. సో దానికి సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి పాజిటివ్గా వస్తే, బోర్డు సైడ్ నుంచి పాజిటివ్గా వస్తే ఓకే, రాకపోతే మనమే ఇనిషియేట్ తీసుకొని వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడమా, ఇంకొకటి రిక్వెస్ట్ చేయడమా, ఏదో ఒకటి కార్యాచరణ అండి. సో నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మనము నెక్స్ట్ మండే తర్వాత ఇంకో కొత్త కార్యాచరణ ప్రకటించి దాని ప్రకారము ముందుకెళ్దాం. సో వెంటనే మనకు వెబ్ ఆప్షన్ సంబంధించినటువంటి ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అవ్వాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. All the best.